దేవుని ప్రణాళిక అలాగుండి నిన్ను తీసుకుంటే తప్ప, ఆయన నీకు కృప చూపి ఇంకా భూమి మీద నీ పని చేసే దినములు ఉంచి ఉండి ఉన్నాడు అనుకో, నీ చుట్టుపక్కల అంతమందికి తెగులు వచ్చి మొత్తం చచ్చిపోయినా నీ స్థానానికి చలనం ఉండదు. ఆయన నీకు తోడై ఉండి వారిని చంపినటువంటి అదే తెగులు నీ మీదికి వచ్చినా నీ ప్రాణమునకు ఏ హాని కలగకుండా కాపాడుకుంటాడు. లోకంలో అన్యులు ఒకవేళ దాన్ని బారిన పడి ఎఫెక్ట్ అయితే అవ్వచ్చు, వారికి లేనిది మనకున్నది ఒక్కటే, దేవుని కృప. వారికి లేనిది నీకున్నది దేవుని కృప. ఆయన అనుమతి లేకుండా నువ్వు ఎంత కఠినమైన అంధకార లోయల్లో గుండా ప్రయాణం చేసినా, అంధకార లోయలు అంటే ఫస్ట్ లోయ అంటే దిగిపోయేటువంటి స్థలం, అంధకారం అంటే చీకటి, గాఢాంధకారం అంటే అస్సలు కన్ను పొడుచుకున్నా కనరాని చీకటి. అందరికి అలవాటు అయిపోయింది గాఢాంధకారపు లోయ గాఢాంధకారపు లోయ అని పాడి పాడి అలవాటు అయిపోయింది. అసలు గాఢాంధకారం అంటే ఏంటి, లోయ అంటే ఏంటి, అక్కడి పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే ఏమీ కనపడదు, అదొక లోయ. ఎక్కడ ఏ ఏ సర్పం ఉందో తెలియదు, ఏ క్రూర జంతువు ఉందో తెలియదు, ఎక్కడ ముళ్ళ తుప్పలు ఉన్నాయో తెలియదు, ఎక్కడ ఊబి ఉందో తెలియదు, ఎక్కడ మెరక ఉందో తెలియదు, ఎక్కడ పల్లం ఉందో తెలియదు. అంటే దీన్ని ఎలా చెప్పుకోవచ్చు అంటే, కొన్నిసార్లు మన జీవితంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు అసలు ఏమి ఏమవుతుందో, ఏం జరిగిద్దో, ఎటు పోతున్నామో, ఎలా అయిపోతామో, చివరికి ఒక కొలిక్కి వస్తామో లేకపోతే అంతటితోనే ముగింపో అర్థం కాని అనుభవాన్ని గాఢాంధకారపు లోయతో పోల్చవచ్చు. అర్థమైందా? అలాంటి దారి తెన్ను తెలియని అంధకార స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోయినా, ఇక బ్రతుకుతామో లేదో అనేటువంటి ప్రశ్న మనలో ఏర్పడిన తరుణంలోనికి నువ్వు వెళ్ళిపోయినా, దేవుని వాక్యం ఈ గొర్రెగారు అంటున్నాడు, ఏది నేను చెప్పిన గొర్రెగారు, నాకు ఆ భయం లేదు, ఎందుకంటే అందరికీ లేనిది నాకున్నది ఆయన కృప, ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నాకు తోడై ఉన్నందున నాకు మార్గం దొరుకుతుంది, ఏవీ నా మీద దాడి చేయకుండా ఆయన కాపుదల నాకుంది అని చెప్తున్నాడు.
దండము తోడై ఉన్నందున మార్గం దొరుకుతుంది. ఏవి నా మీద దాడి చేయకుండా
దేవునికి మహిమ. ఏమండి, తర్వాత ఇంకా ఏం చెప్తాడు? నూనెతో నా తల అంటాడు, నా గిన్నె నిండి పొర్లిపోతుంది. బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, ఎందుకంటే నాకు బలమై ఉన్నవాడు నరుడు కాడు, దేవుడు. దేవుడు నాకు తోడై ఉన్నవాడు నరుడు కాడు, జీవము గల దేవుడు.
తోడై ఉన్నవాడు నరుడు కాడు, జీవము గల దేవుడు.